చాలా కాలం క్రితం రాజు సగరుని బలవంతులైన కుమారులు తమ తండ్రి పవిత్ర యజ్ఞపు గుర్రాన్ని వెతుకుతూ ప్రపంచమంతా తిరిగారు. వారి ప్రయాణం అపారమైన శక్తి కలిగిన కపిలముని ఆశ్రమానికి దారితీసింది. కాని అహంకారంతో గ్రుడ్డివారై వారు ఆయనను దొంగతనం చేశారని ఆరోపించారు. ఒక్క అగ్నిచూపుతో కపిలముని విశ్వపు కోపాన్ని విప్పాడు. క్షణంలో 60,000 మంది కుమారులు బూడిదగా మారిపోయారు. వారి ఆత్మలు ఇక్కడ చిక్కుకున్నాయి. మోక్షం పొందలేకపోయారు. తరతరాలుగా ఒక వ్యక్తి ఈ శాపాన్ని రద్దు చేయడానికి పూనుకున్నాడు. అచంచలమైన సంకల్పం కలిగిన యువరాజు భగీరథుడు. అతను తన రాజ్యాన్ని త్యజించాడు, తీవ్రమైన తపస్సు చేశాడు మరియు చివరకు బ్రహ్మదేవుడు అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మ ప్రకటించాడు, స్వర్గపు రాజ్యాలలో ప్రవహించే గంగ యొక్క దివ్య జలాలు మాత్రమే బూడిదను శుద్ధి చేసి వారికి మోక్షం ప్రసాదించగలవు. కాని ఒక సమస్య ఉంది. గంగ యొక్క శక్తిని ఆపడం అసాధ్యం. ఆమె భూమిపై పడితే ఆమె దానిని ఛిద్రం చేస్తుంది. ఆమె శక్తిని అదుపు చేయగల ఏకైక వ్యక్తి సర్వనాశకుడు శివుడు మాత్రమే. భగీరథుడు శివుడిని అవిశ్రాంత భక్తితో ప్రార్థించాడు. చివరకు మహాదేవుడు అంగీకరించాడు. ఉగ్రమైన తుఫానులా గంగ స్వర్గం నుండి పడిపోయింది. ఆమె ప్రవాహాలు గర్జించాయి, ఆమె మార్గంలో పర్వతాలు కూలిపోయాయి, స్వర్గాలు కంపించాయి. కాని శివుడు కదలకుండా నిలబడ్డాడు. అనాయాసంగా శివుడు ఆమెను తన జటాజూటంలో బంధించి ఆమె కోపాన్ని గ్రహించాడు. ఆపై దైవిక దయతో అతను ఆమెను సున్నితమైన ప్రవాహంలో విడుదల చేశాడు, ఆమెను భూమికి ప్రవహించేలా చేశాడు. భగీరథుడు గంగ యొక్క పవిత్ర జలాలను తన పూర్వీకుల బూడిదకు నడిపించాడు. పవిత్ర నది వాటిని తాకిన క్షణమే శాపం తొలగిపోయింది. 60,000 మంది పోగొట్టుకున్న ఆత్మలు స్వర్గానికి చేరుకున్నాయి, చివరకు స్వేచ్ఛ పొందాయి. నేడు కూడా మాఘ పూర్ణిమ నాడు ఈ కథ అపారమైన శక్తిని కలిగి ఉంది. ఈ కథను వినడం పవిత్ర గంగలో స్నానం చేయడానికి సమానంగా పరిగణించబడుతుందని నమ్ముతారు. ఇది ఆత్మను శుద్ధి చేస్తుంది, పాపాలను కడుగుతుంది మరియు దైవిక ఆశీర్వాదాలను తెస్తుంది. గంగదయ మన పాపాలను కడిగివేసి మనకు శ్రేయస్సును తెచ్చి మోక్ష మార్గంలో మనకు మార్గనిర్దేశం చేస్తుంది. హర్ హర్ గంగే.